నమస్తే friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ అల్లం నిల్వ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని టిఫిన్స్లోకి సూపర్గా సెట్ అవుతుందండి. వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని allam pachada వేసుకుని తింటే అద్భుతంగా ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, వెళ్దాం ఆ ప్రాసెస్లోకి. ముందుగా పావు కేజీ అల్లాన్ని తీసుకొని తొక్క వలుచుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే పావు కేజీ వెల్లుల్లి రెబ్బల్ని కూడా తొక్క వలుచుకొని పక్కన పెట్టుకుందాం. ఈ పచ్చడి కోసం పావు కేజీ చింతపండు పడుతుంది, పావు కేజీ బెల్లం పడుతుంది, అలాగే 50 గ్రాముల షుగర్ పడుతుంది. వీటన్నిటిని పక్కన పెట్టుకుని ముందుగా మనం ఒక గిన్నె తీసుకొని దాంట్లో చింతపండు వేసుకుని 2 గ్లాసుల వాటర్ వేసుకొని అరగంట సేపు చింతపండును నానబెట్టుకోవాలి. ఈ చింతపండు నానేలోపు మనం అల్లంని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. అల్లంని మనం వాటర్లో వేసి పొట్టు వలుచుకుంటాం కాబట్టి తడి లేకుండా ఓవర్ నైట్ ఆరబెట్టుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని మిక్సీ గిన్నెలో వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని పక్కన పెట్టుకొని ఇదే గిన్నెలో మనం వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకుందాం. ఈ వెల్లుల్లి పేస్టు అల్లం పేస్టు పక్కన పెట్టుకొని ముందుగా మనం నానబెట్టుకున్న చింతపండుని స్టవ్ పైన పెట్టుకుందాం. చింతపండు మొత్తం దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకుందాం. ఇలా చింతపండు దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లో బెల్లం వేసుకోవాలి. అలాగే పంచదార కూడా వేసుకొని మంచిగా కలుపుకోవాలి. స్టవ్ కట్టేయకూడదు, స్టవ్ ఆన్లోనే పెట్టుకొని ఈ బెల్లం పంచదార కరిగే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు మనం పచ్చడికి సరిపడిన సాల్ట్ ఇక్కడే వేసుకుంటాం. నేను గల్లుప్పు వాడుతున్నాను, గల్లుప్పు లేని వాళ్ళు మామూలు ఉప్పు కూడా వేసుకోవచ్చు. ఈ ఉప్పు కరిగిన తర్వాత దీంట్లో అల్లం పేస్టు, వెల్లుల్లి పేస్టు వేసుకుని 1-2 నిమిషాలు అలా కలుపుతూ ఉండాలి. ఏదైనా పచ్చి ఉంటే పోవడానికి మాత్రమే కలుపుకోవాలి, మరీ ఉడికించుకోకూడదండి. ఇలా మంచిగా కలుపుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకుని పక్కన పెట్టుకుని పూర్తిగా చల్లారనివ్వాలి. చల్లారక ముందు మనం కారం వేసుకుంటే పచ్చడి అన్నది నల్లగా అయిపోతుంది. అందుకని పూర్తిగా చల్లారిన తర్వాత కారం వేసుకుందాం. నేను కారం వేసుకున్న గిన్నెతోటే సాల్ట్ వేసుకున్నాను, ఒకే గిన్నెతో వేసుకున్నాను. కారం ఒక గిన్నె వేసుకుంటే సాల్ట్ హాఫ్ గిన్నె వేసుకున్నాను. ఇప్పుడు ఈ కారం మొత్తం పచ్చళ్ళలో కలిసేంత వరకు మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న దాన్ని మనం మళ్ళీ మిక్సీలో వేసుకుని గ్రైండ్ చేసుకుందాం. చూసారుగా, ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని పక్కన పెట్టుకుని మనం పోపు తయారు చేసుకుందాం. ముందుగా కడాయి పెట్టుకుని పావు కేజీ నూనె వేసుకుందాం. నూనె హీట్ అయిన తర్వాత గుప్పడన్ని వెల్లుల్లి రెబ్బల్ని కచ్చా పచ్చాగా దంచుకొని వేసుకుందాం. అలాగే గుప్పడన్ని ఆవాలు కూడా వేసుకుందాం. గుప్పడన్ని జీలకర్ర వేసుకుందాం. దీంట్లో కొన్ని మెంతులు కూడా వేసుకోవాలి. 4-5 ఎండుమిర్చి తీసుకొని వాటిని ముక్కలుగా చుంచుకొని ఈ పోపులో వేసుకోవాలి. అలాగే పిడికెడు కరివేపాకు వాసన కోసం వేసుకోవాలి. ఈ పోపును మంచిగా వేపుకోవాలండి. ఒకసారి స్పూన్తో ఈ పోపును మంచిగా కలుపుకుందాం. ఇలా వేగిన పోపుని మనం పక్కన పెట్టుకున్న పచ్చడిలో వేసుకుని కలుపుకోవాలి.
పోపు గింజల్ని కూడా మొత్తంగా వేసుకొని కలుపుకోవాలి. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లోనే కాదండి, బయట పెట్టుకున్నా కానీ 1 ఇయర్ పాటు నిల్వ ఉంటుంది. అంతేకాదండి, చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. చూసారుగా ఎంత కలర్ఫుల్గా ఎంత షైనింగ్గా ఉందో. పచ్చడి షైనింగ్గా రావడం కోసం పంచదార ఖచ్చితంగా వాడాలండి. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరిన్ని మంచి వీడియోస్ మీ ముందుకు తెస్తాను. Thank you so much.